అయ్యయ్యో వన్నే తారీఖు ఇవతూ ఎలాడ్కె తర్స్బైతు మండే గింజ ఏడాకె తర్స్బోదాయిత అయ్యో ఫోన్ బేర ఇలా అయ్యో ఏన్ జీవన నడి ఐడియా బట్ట అలాగ బత బాచూరు బారీ హె కొస్ పవి బ పవీ నే కొట్ట మళ్ళంద్రేణు ఏవల్ సరియు పవి బేగ బాడీ ఏప్రిల్ ఏప్రిల్ అగీవత్ పుణ్య తారీఖలా అసేనా ఆడ ఆయ్ ఎలా ఆమె నోడప ఏకె కొస్బు ఒళ్కే కొడ్స అది వారకేను ఈ థింగ్ ఎలా నానే కొడుస్తుంది నేను అన్నాడు పవి బతాడు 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 పవి సరే సైడ్ బా సైడ్ బా నేను సైడ్ బా నేను ఇద్దరే కొత్త అప్పుడు బా సైడ్ ఇక్కడికి అది నా అక్కడ ఓకేస్తుంది సరే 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 అప్ప కిడ్నాప్ సాక అప్ప పవి బైలే

அவளு பரீ ஒ பவுட் ஆஹ் நோடத் முக ஒது அண்டே அண்டே முக இதங்க ஏ நானி நான்கு அண்டே முத்தாட் அவர் சீரை உடக் பரோல அவள்கீரை நானே உடஸ் அந்த அடிகே மாறலிழை பத்துல பங்கல் பரோல ஏ ஆமே ஒன்று சாம்பார்

ீச்சேகேனா இன்னும் అక్కడ నేనేనందే బెడగే ఏప్రిల్ మాడ కాగల్లా అందే నోడరా నాన్న అది చేర్కండి ఏంగే ఏప్రిల్ అజే ఏంగే మాడదు అంత పేరు ఏ అమ్మ పవి ఏం గిట్టనండి ఏప్రిల్ చెనగిటైల్ పోని విస్తాల కుతంత్రి కేస మాడి బిరా నా గొట్టే గిల్ల మాడి ஏ நங்க பவிகாள் எல்லாட்கண மகனி அந்த ஒன் திங் கழ்க்க கொடுந்தி அஜிங்கி தான்